ఆంధ్రప్రదేశ్లో వైద్య విద్య, ఆరోగ్య రంగాల్లో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తోంది. కానీ ప్రతిపక్షం వైసీపీ మాత్రం అధికారంలో ఉన్నప్పుడే కాకుండా ప్రతిపక్షంలో ఉండి కూడా రాష్ట్రానికి కీడు చేస్తూనే ఉందనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. మెడికల్ కాలేజీల విషయంలో వైసీపీ చేస్తున్న కుట్రల వల్ల సామాన్యులు, పేద విద్యార్థులు నష్టపోయే ప్రమాదము కనిపిస్తోంది. పీపీపీ విధానం ఎందుకు? రాష్ట్రానికి గతంలో పదిహేడు మెడికల్ కాలేజీలు మంజూరయ్యాయి. అయితే వీటి నిర్మాణం కోసం దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు అవసరమని అంచనా వేశారు. ఇక గత వైసీపీ ప్రభుత్వం తన ఐదేళ్ల పాలనలో కేవలం పదిహేను శాతం నిధులు మాత్రమే ఖర్చు చేసి నిర్మాణాలను అసంపూర్తిగా వదిలేసింది. ప్రస్తుతం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ఈ భారీ వ్యయాన్ని ప్రభుత్వమే భరించాలంటే మరో ఐదు నుంచి పదేళ్లు పట్టే అవకాశం ఉంది. అందుకే విద్యార్థులకు, రోగులకు త్వరితగతిన సేవలు అందించాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం పీపీపీ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానాన్ని తెరపైకి తెచ్చింది. ఇక ఈ పీపీపీ విధానం వల్ల కాలేజీల నిర్మాణం వేగవంతంగా పూర్తవుతుంది. ఇక ఈ ప్రైవేట్ భాగస్వామ్యంతో అత్యాధునిక సాంకేతికత అందుబాటులోకి వస్తుంది. ఏఐ ఆధారిత డయాగ్నోస్టిక్స్ మరియు మెరుగైన వైద్య సేవలు పేదలకు అందుతాయి. ప్రభుత్వం ఈ నిర్ణయం ప్రకటించిన వెంటనే వైసీపీ రాజకీయాలు మొదలు పెట్టేసింది. ఎలాంటి ఆధారాలు లేకుండానే దోపిడీ జరుగుతుందని ఆరోపిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల పేరుతో ప్రచారం చేపట్టింది. అంతేకాదు, తాము అధికారంలోకి వస్తే పీపీపీ విధానాన్ని రద్దు చేస్తామని, టెండర్లు వేసిన సంస్థలను నష్టపరుస్తామని బహిరంగంగా హెచ్చరికలు జారీ చేసింది. అయితే ఈ రాజకీయాల బెదిరింపుల కారణంగానే మెడికల్ కాలేజీల నిర్మాణంలో భాగస్వామ్యం అయ్యేందుకు పలు సంస్థలు వెనుకాడుతున్నాయట. మొదటి విడత ఆదోని, మార్కాపురం, మదనపల్లి, పులివెందుల కాలేజీలకు టెండర్లు పిలిస్తే వైసీపీ బెదిరింపుల భయంతో కేవలం ఆదోని కాలేజీకి మాత్రమే కిమ్స్ సంస్థ ముందుకు వచ్చింది. ఇక రెండో విడత పెనుకొండ, పాలకొల్లు, అమలాపురం, నర్సీపట్నం, బాపట్ల, పార్వతీపురం కాలేజీలను పీపీపీ కింద అభివృద్ధి చేయాలని నిర్ణయించిన వైసీపీ సృష్టిస్తున్న అడ్డంకులు ఆందోళన కలిగిస్తున్నాయి. గత ఐదేళ్ల పాలనలో కొత్త పెట్టుబడులను రాకుండా చేయడమే కాకుండా ఉన్న పరిశ్రమలను తరిమేసిన చరిత్ర జగన్ సర్కార్దే. ఇప్పుడు రాష్ట్రం మళ్లీ అభివృద్ధి పథంలో పయనిస్తుంటే వైసీపీ నేతలు ఓర్వలేకపోతున్నారు. IT సంస్థలకు తక్కువ ధరలకు భూములు కేటాయించడాన్ని సవాల్ చేస్తూ కోర్టులో పిటిషన్లు వేయడం, మెడికల్ కాలేజీల అభివృద్ధిని అడ్డుకోవడమే లక్ష్యంగా వైసీపీ వ్యవహరిస్తుంది. ఈ కుట్ర రాజకీయాల వల్ల నష్టపోయేది పేద ప్రజలేనని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.